మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత భారతదేశపు చారిత్రాత్మక కట్టడం కేరళలో ఉన్న బెకల్ కోట గురించి కొన్ని విషయాలు చెప్తుండు. బెకల్ కోట కేరళలో 17వ శతాబ్దంలో కేలాడి నాయకుల రాజు శివప్ప నాయకుడు నిర్మించిండు. మలబార్ తీరం మీద తమ ఆధిపత్యాన్ని నిర్ధారించుకోవడం కోసం బెకల్ కోటను నిర్మించిండ్రు. బెకల్ కోటను ప్రధానంగా శత్రువుల దాడుల నుంచి రక్షణ కోసం నిర్మించిండ్రు. అరేబియా సముద్ర తీరానికి సమీపంగా ఉండటంతో వ్యాపార మార్గాలను కాపాడేందుకు ఉపయోగించేటోళ్లు. 1763లో టిప్పు సుల్తాన్ దండయాత్రలో బెకల్ కోటను హస్తగతం చేసుకున్నాడు. టిప్పు సుల్తాన్ తన పరిపాలన కాలంలో బెకల్ కోటను ప్రధాన సైనిక కోటగా అభివృద్ధి చేసిండు. టిప్పు సుల్తాన్ తన యుద్ధ వ్యూహాలలో భాగంగా బెకల్ కోటను ఉపయోగించిండు. 1799లో బ్రిటిష్ వారు మైసూర్ యుద్ధంలో టిప్పు సుల్తాన్ను ఓడించిన తర్వాత ఈ కోట బ్రిటిష్ పాలనలోకి వెళ్ళింది. బెకల్ కోట వాణిజ్య, రక్షణ మరియు సైనిక ప్రయోజనాల కోసం ఉపయోగించబడింది. బెకల్ కోట 40 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడింది. సముద్రం వైపు దృశ్యాన్ని పర్యవేక్షించడానికి ఉన్న మీర్జా బురుజ్ బెకల్ కోటకు ఒక ముఖ్యమైన ఆకర్షణ. బెకల్ కోట గోడలు గట్టి శిలలతో నిర్మించబడ్డాయి. ఇవి శత్రు దళాలను ఎదుర్కొనేలా ప్రత్యేకంగా రూపొందించబడ్డాయి. బెకల్ కోటలో ఒక రహస్య భూగర్భ సొరంగం ఉంది. ఇది సముద్రం వరకు వెళ్తుంది. ప్రధాన ప్రవేశద్వారం సాంప్రదాయ హిందూ మరియు ఇస్లామిక్ నిర్మాణ శైలిలో ఉంది. కోటను కీలక ఆకారంలో నిర్మించడంతో భూమిపై మరియు సముద్రంలో శత్రువుల కదలికలను గమనించేలా రూపొందించిండ్రు. భారీ గోడలు, సొరంగ మార్గాలు, పనోరమిక్ వీక్షణ టవర్ వంటివి బెకల్ కోట ప్రత్యేకతలు. బెకల్ కోట ద్రావిడ, ఇస్లామిక్ శైలుల మేళవింపుతో రూపొందించబడింది. బెకల్ కోట చుట్టూ ఒక అద్భుతమైన బీచ్ ఉంది. ఇది పర్యాటకులకు ప్రధాన ఆకర్షణ. సముద్ర తీరానికి దగ్గరగా ఉండటంతో ఇక్కడి సూర్యాస్తమయం అద్భుతంగా కనిపిస్తుంది. టిప్పు సుల్తాన్ కాలానికి చెందిన కొన్ని నిర్మాణాలు బెకల్ కోటలో ఇంకా మిగిలి ఉన్నాయి. బెకల్ కోట సమీపంలో ఒక పురాతన విఠల రుక్మిణి ఆలయం ఉంది. ప్రస్తుతం ఈ కోట భారత పురావస్తు విభాగం ఆధ్వర్యంలో రక్షించబడుతోంది మరియు ప్రముఖ పర్యాటక ప్రదేశంగా మారింది. చూసిండ్రా మనవళ్ళు మనవరాళ్లారా, బెకల్ కోట భారతదేశ సైనిక నిర్మాణ కళ, చారిత్రక ఘనత మరియు సంస్కృతిని ప్రతిబింబించే ప్రఖ్యాత కోటల్లో ఒకటిగా నిలిచింది. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.